ఓమస్మద్గురుభ్యో నమః. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం. జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, పరమాత్మ యొక్క తత్వం అనంతమైనది. ఆ అనంతమైనటువంటి పరమాత్ముని యొక్క తత్వాన్ని ప్రకటించేటువంటి అవతారాలు ఎన్నో అవతారాలు ఉన్నాయి. అవతారాలన్నీ స్వామి ఎందుకు ధరిస్తాడు అని అంటే మనకి వేదం ఎంతో అద్భుతంగా తెలియజేస్తుంది. స ఉశ్రేయాన్ భవతి జాయమానః అంటూ తెలియజేస్తుంది. ఈ వాక్యంలో ఉన్నటువంటి ఊ అనేటువంటి అక్షరమే ఎంతో అద్భుతమైనది. అంటే పరమాత్మ ఎందుకని ఆవిర్భవిస్తాడు అని అంటే శ్రేయాన్ భవతి అని తెలియజేస్తుంది. అంటే లోకశ్రేయస్సు కోసమే పరమాత్మ ఆవిర్భవిస్తాడు అని తెలియజేస్తుంది. ఇది ఒక అర్థం. అలానే పరమాత్మే లోకశ్రేయస్సు కోసం ఆవిర్భవిస్తాడు. అంటే పరమాత్మ తప్ప లోకశ్రేయస్సు కోసం ఎవరు ఆవిర్భవించరు అని ఒక అర్థం. పరమాత్మ లోకశ్రేయస్సు కోసమే ఆవిర్భవిస్తాడు అని అంటే లోకశ్రేయస్సు తప్ప పరమాత్మకి ప్రత్యేకమైనటువంటి కోరిక ఏది ఉండదు అని మరొక అర్థం మనకి తెలుస్తుంది. అటువంటి సుందర సుమనోహరమైనటువంటి స్వరూపం శ్రీ నారసింహ స్వరూపం. అంటే మనకి అనిపిస్తుంది రామావతారము శ్రీకృష్ణావతారము ఎంతో సౌందర్యమైనది, కానీ నారసింహావతారం ఎంతో గంభీరంగా ఉంటుంది, ఇందులో ఉన్నటువంటి సౌందర్యం ఏంటి అని. కానీ మనకి పరమ ప్రామాణికమైనటువంటి ఆళ్వార్ల యొక్క శ్రీ సూక్తులలో ఆళ్వార్లందరి యొక్క ముద్దు బిడ్డగా ఉన్నటువంటి గోదాదేవికి ఒక అందమైనటువంటి స్వప్నం వస్తుందంట. ఆ స్వప్నంలో తనకి ఎంతో విశేషంగా వివాహమైనట్టు స్వప్నం వస్తుంది. మరి ఎవరితో వివాహం జరిగింది అని అంటే నరసింహస్వామితో జరిగినట్టుగా వస్తుందంట. అరిముగన్ అచ్యుతన్ అంటూ కీర్తిస్తుంది అమ్మ. అంటే పరమాత్మ అన్ని అవతారాలు ఉన్నప్పటికీ నరసింహ అవతారమే ఎందుకు సౌందర్యమైంది అని అంటే భక్తులని రక్షించాలనేటువంటి ఒక కుతూహలం ఏదైతే ఉందో, ఒక వాత్సల్యం ఏదైతే ఉందో అదే స్వామిలో ఉన్నటువంటి సౌందర్యం అంట. ప్రసన్నాదిత్య రూపము అని అంటారు. అంటే దుష్టులని శిక్షించడానికి ఆదిత్య రూపంతోని, శిష్టులని రక్షించడం కోసమని ప్రసన్న రూపంతోని ఒక నేత్రంతోని సూర్యకాంతిని విరాజిల్లుతూ, ఒక నేత్రంతోని చంద్రకాంతిని ప్రసరిస్తూ అటు గాంభీర్యాన్ని అటు మాధుర్యాన్ని రెండింటినీ ఒకే స్వరూపంగా ఆవిష్కరించేటువంటి ఒక అద్భుతమైనటువంటి స్వరూపం నారసింహ స్వరూపం. అంటే పరమాత్మ ఒకసారి అనుకుంటూ ఉన్నాడంట, జగదేక సుందరుడు అని అందరు కీర్తిస్తూ ఉంటారు. కానీ మత్స్యావతారంలో, కూర్మావతారంలో, వరాహావతారంలో నా సౌందర్యాన్ని చాటుకోలేకపోయాను. ఇక తర్వాత వచ్చేటువంటి అవతారంలో నా ముఖ సౌందర్యాన్ని నేను చాటుకుంటాను, నా ముఖాన్ని మాత్రం నేను మార్చుకోను అని అనుకున్నాడు. అనుకొని ఏం చేశాడు? మొట్టమొదట పాదాలని మార్చుకుందాం అనుకున్నాడు. అలా అనుకున్న వెంటనే భక్తులంతా పరిగెత్తుకుంటూ వచ్చి ధనం మదీయం తవ పాద పంకజం అని అన్నారట. స్వామి, ఎప్పటి నుంచో ఆ పాదాలని సేవిస్తూ ఉన్నాం కనుక ఆ పాదాలు మా సొత్తు కనుక దాన్ని మార్చేటువంటి ఒక అవకాశం కానీ దాన్ని మార్చేటువంటి అధికారం కానీ నీకు లేదు అన్నారట. ఇంకాస్త పైకొచ్చాడు స్వామి. ఈ నాభిస్థానాన్ని మారుద్దాం అనుకున్నాడు. బ్రహ్మదేవుడు పరిగెత్తుకుంటూ వచ్చి అది నా స్థానం స్వామి, దాన్ని మార్చడానికి వీల్లేదన్నాడు. ఇంకాస్త పైకొచ్చాడు స్వామి. వక్షస్థలాన్ని మారుద్దాం అనుకున్నాడు. లక్ష్మీదేవి పరిగెత్తుకుంటూ వచ్చి అది నా స్థానం స్వామి, దాన్ని మార్చడానికి వీల్లేదు. విష్ణు వక్షస్థల స్థితాం అంటాం కనుక అటువంటి స్థానమైనటువంటి వక్షస్థలాన్ని మార్చేటువంటి అధికారం నీకు లేదు అని లక్ష్మీదేవి తెలియజేసింది. ఇక భుజాలని మారుద్దాం అనుకున్నాడు పరమాత్మ. పంచాయుధాలు పరిగెత్తుకుంటూ వచ్చి ఈ భుజాలని మార్చే అధికారం లేదు స్వామి నీకు అని పంచాయుధాలు తెలియజేశాయి. ఇక చివరికి మిగిలింది ముఖమే కనుక అటువంటి ముఖాన్నే నరసింహ ఆకృతిగా మార్చుకున్నాడట. అంటే లోకాన్ని రక్షించడం కోసమని తన శరీరం మీద కూడా తనకి స్వాతంత్ర్యం లేనటువంటి సౌందర్యం, అంటే భక్తులని రక్షించడంలో అంత అద్భుతమైనటువంటి సౌందర్యం కలిగినటువంటి స్వరూపం నారసింహ స్వరూపం. అందుకనే గోదాదేవి కూడా ఎన్నో చోట్లల్లో శీర్యసింగం అంటూ, అలానే యశోదై ఇలం సింగం అంటూ, అరిముగన్ అచ్యుతన్ అంటూ ఎంతో అందంగా ఆ నరసింహ స్వరూపాన్ని కీర్తిస్తూ ఉంటుంది. మనకి శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రంలో కూడా పరమాత్మ ఎటువంటి స్వరూపంతో వ్యాపించి ఉంటాడు అనేటువంటి రహస్యాన్ని తెలియజేస్తూ నారసింహవపు శ్రీమాన్ అంటూ నరసింహ ఆకృతిలోనే ఆ పరమాత్మ మొత్తం వ్యాపించి ఉంటాడు అని తెలియజేస్తుంది. అటువంటి అందమైనటువంటి నారసింహ స్వరూపం ఆవిర్భవించినటువంటి ఒక పుణ్యక్షేత్రం, అలానే దివ్యక్షేత్రం కూడా, దివ్య దేశం కూడా. ఎందుకని మన శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో ఆళ్వార్లు పరమాత్మని ఎక్కడైతే మంగళాశాసనాన్ని, ప్రబంధాన్ని అనుగ్రహిస్తారో ఆ క్షేత్రం దివ్య దేశం అవుతుంది. ఈ నారసింహ క్షేత్రానికి, అహోబిల నరసింహ క్షేత్రానికి తిరుమంగయాల్వారు వచ్చి ఆ నరసింహస్వామికి ఎంతో విశేషమైనటువంటి రీతిలో మంగళాశాసనాన్ని అనుగ్రహించి తమ యొక్క ప్రేమని, తమ యొక్క భక్తిని ప్రబంధంగా అనుగ్రహించారు. అందుకే శ్రీ వైష్ణవ క్షేత్రములలో మనకి ఇది ఒక విశేషమైనటువంటి దివ్య దేశంగా మన పెద్దలు కీర్తిస్తూ ఉంటారు. ఈ నరసింహ